గండికోట మార్చిపోయిన ప్రేమ కథ. గండికోట ఒక ప్రాచీన కోట, దక్షిణ భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో ఉన్న అద్భుతమైన ప్రదేశం. ఈ కోట అందమైన ప్రకృతి దృశ్యాలతో, దృఢమైన గోడలతో ఎంతో ప్రసిద్ధి చెందింది. కానీ ఈ కోట చుట్టూ ఒక్క కంటిపైన అక్షరాలను రాసేలా ఒక ప్రేమ కథ కూడా అతి అందమైనది. ప్రేమ ప్రారంభం. ఒక గ్రామంలో మంజుల అనే యువతి సురేష్ అనే యువకుడితో స్నేహం మొదలుపెట్టింది. మంజుల అనేక సాఫీగా పుస్తకాలు చదివే యువతి. ఆమె సంతోషంగా కష్టాల నుండి బయటపడే మార్గం కోసం ప్రయత్నిస్తూ ఉంటుంది. అయితే ఆమెకు పరిచయమయ్యే సురేష్ ఒక కష్టాల్లో పడిన యువకుడు. అతని కుటుంబం గడపడానికి చాలా కష్టపడుతున్నది. అతను గ్రామంలో ఉండే పేదలకు, అనాథలకు సహాయం చేసే ప్రయత్నంలో ఉన్నాడు. అయితే ఇద్దరూ ఒకరి పరస్పర సహాయంతో ప్రేమలో పడతారు. సురేష్ మంజుల అనుకున్న విషయాల పట్ల అత్యంత గౌరవంతో, జ్ఞానం, కష్టపడి జీవించడం, ప్రేమతో ఉన్నాడు. మంజుల కూడా అతని ఉద్దేశాన్ని అర్థం చేసుకుని ఆత్మవిశ్వాసంతో అతనికి ప్రేమను అర్పించింది. అడ్డంకులు. అయితే ఈ ప్రేమ మార్గంలో చాలా కష్టాలు ఉన్నాయి. మంజుల యొక్క కుటుంబం ఈ సంబంధాన్ని అంగీకరించలేదు. వారు ఈ ప్రేమను ఒకదానితో పోల్చి కుటుంబ కేసులకు అనుగుణంగా నిర్ణయాలను తీసుకోవాలని భావించారు. మంజులను తమ సమాజపు రీతుల్లోనే జీవించడానికి వారు దృష్టిని పెట్టారు. ఇక సురేష్ పరిస్థితి కూడా అంత వేరు కాదు. అతనికున్న కుటుంబం కూడా అతనితో వివాహానికి జోక్యం పడేందుకు ఒప్పుకోలేదు. అతని కష్టాలు, తల్లిదండ్రులు, పేదరికం అతనిపై తీవ్ర ఒత్తిడిని ముట్టగొడతాయి. ప్రేమ మార్గం. అయితే సురేష్ మరియు మంజుల తమ ప్రేమను వదలకుండా పోరాటం చేస్తున్నారు. సురేష్ తన తల్లిదండ్రులను నమ్మించి పేదరికం నుంచి బయటపడేందుకు అనేక రకాలుగా ప్రయత్నించాడు. అతని కుటుంబంతో మాట్లాడే సమయంలో అతను మంజులను ఇష్టపడుతున్నా ప్రాధాన్యతలను వదలకుండా పోరాటం చేస్తూ తన జీవితాన్ని మార్చే అవకాశం పొందాడు. మంజుల కూడా తన కుటుంబాన్ని ఒప్పించి ప్రేమను నిజంగా కాపాడే ప్రయత్నం చేయడం మొదలుపెట్టింది. చివరికి ఈ ప్రేమను నిలబెట్టుకోవడానికి ఆమెను తన వంతు బలంతో నిలబెట్టింది. గండికోట వెళ్లిన రోజు. ఈ క్రమంలో గండికోట ప్రాంతం ఒక ముఖ్యమైన దశగా మారింది. సురేష్ మరియు మంజుల తమ ప్రేమను ప్రకటించడానికి, వారి జీవితంలో కొత్త అడుగులు వేయడానికి గండికోటకు వెళ్లారు. ఈ ప్రదేశం వారి జీవితంలో ఓ ప్రత్యేకమైన మూడవ స్థాయి అనుభూతిని ఇచ్చింది. గండికోట యొక్క అందమైన దృశ్యాల మధ్య వారు తమ ప్రేమను అంగీకరించి పెళ్లి చేసుకోవాలని నిర్ణయించారు. సందేశం.
ఈ కథ మనకు చెప్పేది, ప్రేమ ఎప్పటికీ కష్టాలను, ఒప్పందాలను అధిగమిస్తుంది. ప్రేమ కోసం అనేక సంఘటనలు, పరిస్థితులు, అడ్డంకులు ఎదురైనప్పటికీ నిజమైన ప్రేమతో, దయతో, సంకల్పంతో మనం వాటిని అధిగమించవచ్చు. గండికోట ఈ ప్రేమ కథకు ఒక అద్భుతమైన చిహ్నంగా నిలిచింది. ఎందుకంటే ఇది సింబలిక్గా ప్రేమను, పోరాటాన్ని, ఆశలను, గెలుపును సూచిస్తుంది. ప్రేమ నిజంగా శక్తివంతమైనది. ప్రేమ ఎప్పటికీ జీవితం మార్పుకు దారి చూపిస్తుంది.